తెలంగాణపై వరుణుడు దండయాత్ర చేస్తున్నాడు. రాత్రి నుంచి వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. లోతట్టు ప్రాంతాలు చెరువుల్లా మారిపోయాయి. రహదారులైతే నదులను తలపిస్తున్నాయి. ఇళ్లల్లోకి, పంట పొలాల్లోకి ఎక్కడ పడితే అక్కడ వరద నీరు వచ్చి చేరుతోంది. ఉమ్మడి కరీంనగర్, వరంగల్, నల్గొండ, మెదక్ జిల్లాలో వర్షాలు భీకరంగా కురుస్తున్నాయి. కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం ఆర్కండ్లవాగు రోడ్లపై నుంచి వరద నీరు ప్రవహిస్తోంది. దీంతో వీణవంక, శంకరపట్నం మండలాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఇక వికారాబాద్, తాండూరులో రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వానలు పడుతున్నాయి. దీంతో వాగులు, వంకలు పొంగి పొరలుతున్నాయి. భారీ వరదలతో జిల్లాల్లోని పలు ప్రాంతాల్లో రాకపోకలకు ఆటంకం ఏర్పడుతోంది. కోకట్ కాగ్నా నది ఉప్పొంగడంతో ధరూర్, తాండూర్ మధ్య రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. అలాగే పంట పొలాల్లోకి వరద నీరు రావడంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. మరోవైపు సర్పపాన్పల్లి, కోటపల్లి ప్రాజెక్టులు నిండుకుండలా మారిపోయాయి. అలాగే పరిగిలోని కొత్త చెరువు అలుగు పారడంతో సాయిరాం కాలనీలోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. పరిగి పెద్దవాగు కూడా ఉప్పొంగి ప్రవహిస్తుండటంతో పరిగి వికారాబాద్ మార్గంలో వాహనాలు భారీగా నిలిచిపోయాయి.
ఒకసారి అయితే నా కారు మొత్తం ఈ వరకు ఐదు బండ్లు కార్లు.
ఇక ఉమ్మడి నల్గొండ జిల్లా పరిధిలో కూడా రాత్రి నుంచి వర్షాలు పడుతున్నాయి. మూసీ పరివాహక ప్రాంతాల్లో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. యాదాద్రి జిల్లాలో లెవెల్ బ్రిడ్జిలపై వరద నీరు పొంగి పొర్లుతోంది. బ్రిడ్జిలను దాటేందుకు ఎవరూ ప్రయత్నించకూడదని అధికారులు హెచ్చరిస్తున్నారు. అలాగే తిరుమలగిరి సాగర్ మండలంలోనూ వరుణుడు వీర ప్రతాపం చూపిస్తున్నాడు. బర్లబంధం వరద నీటితో మెయిన్ రోడ్లపైకి వరద నీరు వచ్చి చేరుతోంది.
మొత్తం పనికి మళ్ళీ మంచి.
బడాయిగడ్డ దగ్గర కూడా మెయిన్ రోడ్డుపై వరద ఉధృతి కొనసాగుతోంది. అల్వాల ఎక్స్ రోడ్డు నుంచి డొక్కలబాయి తండా వరకు ఇదే పరిస్థితి నెలకొంది.
హాయ్ చెప్పండి.
దీంతో రాకపోకలు నిలిచిపోయాయి. అలాగే తిరుమలగిరి సాగర్ రాజవరం ప్రధాన రహదారిపై కూడా వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో వాహనాలు ముందుకు కదలలేని పరిస్థితి ఏర్పడుతోంది. ఉమ్మడి మహబూబ్ నగర్లో జిల్లా వ్యాప్తంగా నాన్ స్టాప్గా వానలు పడుతున్నాయి. వాగులు పొంగి పొర్లుతున్నాయి. దీంతో జిల్లా అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ముందస్తు చర్యలు చేపడుతోంది. మేడ్చల్ జిల్లాను విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. కుత్బుల్లాపూర్ పరిసర ప్రాంతాల్లో భీకరంగా వర్షం పడుతోంది. సుచిత్ర, కొండపల్లి, గండి మైసమ్మ, దిండిగల్, బహదూర్పల్లి, సూరారం, జీడిమెట్ల, గాజుల రామారం, జగద్గిరిగుట్టలో వర్షం పడుతూనే ఉంది.
మొత్తం పనికి మళ్ళీ మంచి. హాయ్ చెప్పండి.